లోపలంతా త్వరపడిపోయింది.
త్వరపడిపోయింది.
ఈ పైన ఇంకా నీళ్ళు వచ్చి అంతా త్వరపడిపోయింది. ఇసుక మూటలంతా కింద పడిపోయినాయి.
ఇసుక మూటలంతా పడిపోయినాయి. అన్న, ఒకసారి అదే తెగిపోయింది కదా ఇది.
దీనికి ముందు తెగిపోయింది.
తెగిపోయిన దాన్ని ఇసుక మూటలతో కవర్ చేసినారు.
ఇసుక మూటలతో కట్టినారు. ఆ ఉండే ఇసుక మూటలు కూడా ఇప్పుడు పడిపోతా ఉన్నాయి.
పడిపోతున్నాయి. అంటే రాబోయే రోజుల్లో ఈ నది పైన ఎక్కువ నీళ్లు వస్తే
ఇప్పుడు మా ఊరు చెరువు, దండుపల్లి చెరువు మరవపోయే మూమెంట్లో ఉంది. అది ఏమైనా మరవపోయిందంటే ఈ డ్యామ్ గుడియాత్తం చేరిపోతుంది.
వెళ్ళిపోతుంది డ్యాము.
ఆరాంగా గుడియాత్తం చేరిపోతుంది.
ఈ డ్యాము.
అవును.
అంటే పూర్తిగా నిర్మించకుండా ఇసుక మూటలు వేయడం వల్లనే ఈ విధంగా ఉంది.
అవును.
పూర్తిగా నిర్మించినట్లయితే ప్రమాదం జరిగేది
ఏం ప్రమాదం లేదు. ఆ ఇసుక మూటలు వేసిన దానివల్ల ఇప్పుడు మొత్తం పూడ్చిపోయింది.
పూడ్చింది. అన్న, మీ రోడ్లో పోతానే ఈ రోడ్డు కూడా మరమ్మతులు ఎక్కడా లేదని చెప్తారా, నిజమేనా?
నిజమే, ఎక్కడ చూసినా గుంతలే.
ఈ రోడ్ అంతా గుంతలే.
రోడ్ అంతా గుంతలే.
అంటే వచ్చే నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, పూర్తిగా పర్యవేక్షణ చేస్తామంటున్నారు. ఎక్కడ చేస్తున్నారు మళ్ళీ?
ఎక్కడ ఎవరు ఏం చేయలేదే.
ఏం లేదు.
ఏం చేయలేదు.
కాకపోతే ఇదైతే ప్రమాదంలో ఉంది.
అవును.
వెంటనే స్పందించకపోతే రాబోయే రోజు ప్రమాదం జరుగుతుంది. ఓన్లీ ఆటో వాళ్ళే పోవాలా? ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు పోతావు మామూలుగా నువ్వు? 8 కిలోమీటర్లు. రోడ్డు మొత్తం ఇట్లే ఉందా?
ఉంది, అక్కడంతా కొంచెం బాగుంది.
అంతే ఉంది. ఆటో ఇదే రూటు.
ఇదే రూట్ మాది.
ఇప్పుడు ఇది కూలిపోయేదానికైతే సిద్ధంగా ఉంది.
ఏం చేయలేదు.
ఈ రోడ్డు మొత్తం ఇట్లే ఉందా?
అంతా ఇదే చాలా. మొత్తం గుంతలే.
అంటే వచ్చే నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రజలకు ఇది చేస్తాం, అది చేస్తాం అంటున్నారు. నిజంగా అంటే
వాళ్ళు మన తిట్టే వస్తే కొట్టే అవుతుందా నువ్వు చెప్పు.
అవునులే.
వాళ్ళ పని వాళ్ళదే. నువ్వు చిన్న మాట చెప్తా, వాళ్ళ మీద సహాయం చేస్తున్నా అనుకోవద్దు. మన ఇంటికి సంసారానికి ఎంత బాధ ఉంటుందో, ప్రపంచమంతా వెళ్ళేవానికి ఎంత బాధ ఉంటుంది?
అవును. మళ్ళా అన్ని సమస్యలు చూసుకోవాలి కదా, చూసుకోవాలి కదా సమస్యల పరిష్కారం.
చూసుకోవాలి కదా. అవుతుందా?
అవునులే. అంటే నిజంగా ప్రజా సమస్యలను పరిపాలించే నాయకులు వస్తే ఏ విధంగా ఉంటుంది, రాకపోతే ఏ విధంగా ఉంటుంది చెప్పి మనం చూసుకోవచ్చు. సరే పెద్దన్న, ఇప్పుడు ఈ రోడ్డుకి ఇసుక మూటలు వేసి పెట్టినారు కదా, రాబోయే రోజుల్లో ఒకవేళ వరదలు వస్తే దీని పరిస్థితి ఏమి?
ఏం చేసేది?
అంటే ఇది తెగిపోయిన తర్వాత మీరు పోయేదానికి వేరే దారి అంతా ఏం లేదా?
ఉంది, ఇట్లా కోరిపల్లి మీద పోవాలా.
అది ఎక్కువ అవుతుంది మీకు. అంటే మీరు ఆటో తోలుకునేటప్పుడు మీరు రోజుకి 200 సంపాదిస్తారు, తిరిగి వస్తే.
200. ఎంత ఇస్తారు అడుగు? 15 రూపాయలు వాళ్ళు ఇచ్చేది.
15 రూపాయలు రోజు.
ఇద్దరికి ఎంత? 30 ఆయా. ఎన్ని ఇన్నూరు వచ్చేదా నువ్వు చెప్పు.
అవునులే, అంటే డీజిల్ రేటు పెరిగిపోయినాయి, మీకు అన్ని ఇబ్బందులు ఉన్నాయి.
పెరిగిందో తగ్గిందో అది కాదు, మనం చేసే పని మనం చేయాలి.
కాకపోతే ఈ రోడ్డు మొత్తం సమస్యలు ఇట్లే ఉన్నాయి.
కష్టం.
ఓకే అన్నా,
ఏమన్నా రోడ్డేనా? సరేనా జనాలు
అదిగా ఉంటే ఉన్నాయి కానీ ఇప్పుడు రోడ్డు మీరు ఈ రోడ్లో పోతారు రోజు మీరు.
ఈ రోడ్లైనా పోతుంది, ఏం బట్టి వేసుకుని అయిపోతున్నాడు. అలా చూడండి, పోయేసింది అట్లే.
పోయేసింది అంటే ఇసుక మూటలు వేసి, ఇసుక మూటలంతా వేసి పెట్టినారు, దాన్ని కవర్ చేసిన తాత్కాలికంగా.
ఏమన్నా పడిపోతే ఎట్లా? ఏది ఏమీ చేసేది లేదు.
ఈ రోడ్లో మీరు రోజు పోతా ఉంటారా?
సరేనా? రోజు పోయేది ఈ రోడ్లో.
రోడ్డు మొత్తం ఇట్లే ఉంది,
ఈ రోడ్డు ఉల్లిపాయ కట్ నుంచి ఇట్లా ఉంది, ఈ రోడ్డు ఇట్లే ఉంది.
ఇట్లే ఉంది. అంటే రాబోయే రోజుల్లో వర్షం పడితే ఇది
సరేనా? వర్షం పడితే అంతా పూడుస్తుంది.
ఇప్పుడు ఇసుక మూటలు తాత్కాలికంగా అట్లా మూసి పెట్టేసి చేయడం వల్ల ఆ ప్రజలకి రాబోయే రోజులు వరదలు వచ్చినాయనుకో మళ్ళంకా తెగిపోయేదే కదా.
ఓహో, అది చేయాలి.
దీన్ని శాశ్వత పరిష్కారం చేయాలంటే ఏం చేయగలుగుతావా?
నాయకులు ఈ అధికారులు గట్టిగా ఉంటే పనులు జరుగుతాయి. మరి వీళ్ళే జరగలేదు, ఏం చేయాలి?
అధికారులు దీనిపైన గట్టిగా ఉండి స్పందిస్తే బ్రిడ్జి కట్టుకొని బాగుపడచ్చు. ఇది రూట్ మొత్తం ఎన్ని గ్రామాలు వస్తాయి?
ఒక 10, 20 పైన వస్తాయి.
20 గ్రామాలు వస్తాయి ఈ రూట్లో.
20, 30 వస్తాయి. ఆటి నుంచి మాడి అవతల నుంచి వస్తాయి.
30 గ్రామాలకి ఈ రూటుకి బ్రిడ్జ్ చేయడానికి ఇసుక మూటలు వేసి పెట్టినారు.
ఇడిగుంట.
ఇదిగుంటా రోజు ఈ రూట్లోనే పోయిస్తుంటారా?
ఈ రూట్లోనే పోయిస్తుంటాం రోజు.
ఈ బ్రిడ్జి ఇంతకుముందు ఎప్పుడైనా తెగిపోయిందా?
తెగిపోయింది, ముందు అక్కడ తెగిపోయింది, ఇసుక మూట పెట్టినారు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఫ్రాక్చర్ అయింది. అది ఎప్పుడు ఈసారి పొద్దున్న వాన వచ్చింది అంటే ఖచ్చితంగా తెగిపోతుంది ఇక్కడ.
ఓకే.
ఇది వచ్చి పోయేదానికి స్కూల్ పిల్లలు పోయే బస్సులు పోతూ ఉంటాయి, కాలేజీ బస్సులు పోతూ ఉంటాయి, ప్రతి వెహికల్స్ అన్నీ పోతూ ఉంటాయి.
అంటే ఈ రూట్లో స్కూల్ పిల్లలు బస్సులు పోతూ ఉంటాయి అని ఏదైనా ప్రమాదం జరిగితే
ప్రమాదం జరిగితే ఎవరు చూసేవాళ్ళు కూడా లేరు ఇప్పుడు. దీన్ని ఒకసారి చూస్తే మేలు,
అంటే తాత్కాలిక ప్రయోజనాలు లేకుండా శాశ్వతంగా చూస్తాం.
శాశ్వతంగా చేస్తే మేలే.
ఈ రూట్ మొత్తం ఎన్ని గ్రామాలు వస్తాయి?
ఇక్కడ నుంచి 15 గ్రామాలు వస్తాయి. దీన్ని పట్టించుకునే నాదులు లేరు.
అంటే జరిగినప్పుడు తాత్కాలికంగా
తాత్కాలికంగా ప్రస్తుతానికి అట్లా పెట్టి పెడతారు ఇసుక మూటల పాడో, మళ్ళీ లేదు, మళ్ళీ అంతే.
మళ్ళీ అయిపోతుంది. ఓకే.
అప్పుడు ఒకసారి చేసినారు అక్కడ, ఇప్పుడు మళ్ళీ ఇది ప్యాచర్ అయింది. ఒకసారి చూడండి కాలంలో.
చేసిన చూడండి తర్వాత ప్యాచ్ అయింది. ఓకే, మేము చూసినాం.
చేసినది అటుపక్క, మళ్ళీ ఇటుపక్క ప్యాచర్ అయింది ఇసుక మూట తీసేసి.
ఇసుక మూట పెట్టి. ఓకే. అంటే మీరు మా ఛానల్ తరఫున అధికారులకి నాయకులకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకునేది, ఈ బ్రిడ్జ్ కట్టిస్తే మేలే అనిపిస్తుంది.
ఓకే, ఎందుకంటే చిన్న చిన్న పిల్లల్ని చూసుకో.
చిన్న చిన్న పిల్లలు, కాలేజీ బస్సులు, స్కూల్ బస్సులు అవన్నీ వెళ్తుంటాయి వస్తుంటాయి. చిన్న పిల్లలు అంతా పారాడుతూ ఉంటారు. కట్టిస్తే మేలే అని.
ఎందుకంటే ఇది కౌండిన్య నదిపై నిర్మించినారు కాబట్టి నది ప్రవాహం ఎక్కువయ్యేదని కూడా ఆస్కారం ఉంటుంది.
అవునవును, తెగిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, స్కూల్ పిల్లలు వాడు ఉంటారు, ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
కొంచెం చూస్తే మేలే.
సరే, ఓకే. అందరికీ నమస్కారం. Welcome to BVM TV. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ మా BVM TV ప్రశ్నించడానికి సిద్ధంగా ఉంటుంది అని తెలిసింది సీమే. సో దానిలో భాగంగానే ఈరోజు చూసుకున్నట్లయితే ఏదైతే ఈ దండపల్లి రోడ్డు ఉందో, ఈ పలమనేరు నుంచి దాదాపుగా ఒక 25 గ్రామాలకు వెళ్ళే రోడ్డు ఇది, దండపల్లి రోడ్డు. మనం ఇక్కడ ఉన్నాము. సో ఇక్కడ గడిచిన ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కౌండిన్య నది పైన అయితే ఈ బ్రిడ్జి నిర్మించినారు. నది ఎక్కువ ఫోర్స్గా రావడం వల్ల బ్రిడ్జి తెగిపోయేసి కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో బ్రిడ్జికి సంబంధించి కూడా ఎంతో ఇబ్బందులు అయితే గురి కావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే రాకపోకలు అయితే పూర్తిగా నిలిపేసినారు ఇక్కడ. తర్వాత ఈ కౌండిన్య నది పైన నిర్మించిన బ్రిడ్జిని చూసుకున్నట్లయితే అప్పుడు ప్రభుత్వంలో ఉన్నవారు, అంటే ఏదో ప్రభుత్వం విమర్శించాలని కాదు, దీని నిర్మాణం అయితే చేపట్టినారు. ఏ విధంగా నిర్మించినారని చెప్పేసి అయితే మేము మీకు చూపిస్తాము. ఇసుక మూటల్ని నింపి ఇది తాత్కాలికంగా అయితే ఇక్కడ నిర్మించడం జరిగింది. సో తాత్కాలిక నిర్మాణంతో ఈరోజు ఏమైందంటే మళ్ళంకా ఇప్పుడు పడుతున్న వర్షాలు చూస్తే వాటర్ ఫ్లో రావడం వల్ల ఏమైందంటే ఇసుక మూటలు మొత్తం కరిగిపోయేసి మళ్ళా కూలిపోవడానికి సిద్ధంగా ఉంది ఈ బ్రిడ్జ్. అంటే తాత్కాలిక ప్రయోజనాలు ప్రజల్ని ఏ విధంగా ప్రమాదాలకు గురి చేస్తాయని చెప్పేసి అయితే దీని ఒక ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. సో దానిలో భాగంగానే 25 గ్రామాలకు వెళ్ళే బ్రిడ్జిని నిర్మించాల్సిన అవసరం ఉన్న తరుణంలో కూడా ఈ విధంగా ఇసుక మూటలు మొత్తం నింపి తాత్కాలికంగా నిర్మించినారు. మట్టి పోసేసి దీన్ని ఇక్కడ కవర్ చేసి అప్పటికప్పుడు వదిలినారు. ఇప్పుడు పూర్తిగా మలంకా రాబోయే వర్షాకాలంలో ఇక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి అధికారుల దృష్టికి, అధికారులు కావచ్చు, సంబంధిత నాయకులు కావచ్చు, నేను చెప్పే విన్నపం ఏమంటే మా BVM TV ద్వారా ఇది కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. ఆల్రెడీ హోల్ పడిపోయింది ఇక్కడ. వెంటనే దీన్ని గుర్తించి దీన్ని తాత్కాలిక ప్రయోజనాల దృష్ట్యా కాకుండా దీనికి పూర్తిగా, ఎందుకంటే దాదాపుగా 25 గ్రామాలకి ఇదే దారి కాబట్టి వెళ్ళి వెళ్ళి వచ్చేదానికి ఆస్కారం ఇక్కడ ఉంటుంది కాబట్టి దీన్ని పూర్తిగా దృష్టి తీసుకునే అధికారులు ప్రమాదాలు జరగక ముందే దీన్ని పూర్తిగా నిర్మించినట్లయితే రాబోయే రోజుల్లో ఈ కౌండిన్య నది పైన ఎటువంటి ప్రమాదం జరిగేందుకైతే ఆస్కారం ఉండదు. మరి నిర్లక్ష్య వైఖరితో నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, నిర్మించిన దీనిపైన జిల్లా అధికారులు కావచ్చు, ఆ పై అధికారులు కావచ్చు, వెంటనే ఒకసారి నివేదిక తయారు చేసి ఇక్కడికి వచ్చి ఈ బ్రిడ్జిని పూర్తిగా నిర్మించినట్లయితే ప్రజలకి ఇక్కడ రాకపోకలు కూడా చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి కూడా వాహనదారులు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఆ విధంగా లేకుండా పూర్తిగా నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మా BVM TV request చేస్తుంది. ఏదో రాజకీయాలను ఉద్దేశించో లేకపోతే ఎవరిని విమర్శించాలని కాదు, ప్రజా సమస్యలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి మా BVM TV ఇక్కడికి వచ్చింది. దయచేసి అధికారులు వెంటనే స్పందించి ఈ బ్రిడ్జి మరమ్మతులు చేపట్టినట్లయితే రాబోయే వర్షాకాలంలో కావచ్చు, తర్వాత కావచ్చు, ఈ కౌండిన్య నది పైన దండపల్లి బ్రిడ్జి పూర్తిగా కూలిపోయేదానికి ఆస్కారం ఉండదు కాబట్టి అధికారులు వెంటనే స్పందించాలని చెప్పేసి మా BVM TV request చేస్తుంది.